Prajanadi వార్తలకు స్వాగతం. వాలంటీర్ వ్యవస్థపై డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లు అధికారికంగా ఎలాంటి g o లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి గత ప్రభుత్వం వాలంటీర్లను మభ్యపెట్టిందని విమర్శించారు. వాలంటీర్లను కొనసాగిస్తామని చంద్రబాబు చెప్పారని, కానీ వాళ్ళు ప్రభుత్వానికి సంబంధం లేకుండా పనిచేశారని చెప్పారు. అల్లూరి జిల్లాలో తనను కలిసిన వాలంటీర్లతో పవన్ ఈ వ్యాఖ్యలు చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ ని కొనసాగిస్తామని చెప్పారు కదా. దాని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్ కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ ని వంచించారు. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన g o లేదు, ఏ విధమైన g o ఇవ్వలేదు. తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి గత ప్రభుత్వం ఇది అఫీషియల్ గా ఇస్తే వాళ్ళు చాలా వంచనతో చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు రెండు మూడు సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ g o అసలు మీరు ఇలా అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేదు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావు. వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావు. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది లోపలికి వచ్చాక మాకు అర్థమైంది అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు ఇవి. వాళ్ళు ఏమని చెప్పారు? ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కావు. సో అందుకని దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒకసారి మన అధికారులతో మాట్లాడతాము. అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాని వారికి ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇది ఒకసారి గత ప్రభుత్వం చేసిన తప్పు. కానీ వీటన్నిటికీ మించి ప్రజలు.
ఏపీ సేవ కింద పదిహేను వందల మూడు దరఖాస్తుల్లో పదమూడు వందల ఎనభై నాలుగు పరిష్కారం చేయగా ఇంకా నూట పంతొమ్మిది పరిష్కారం చేయవలసి ఉన్నవి. ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు నిర్ణీత సమయంలోగా వాటిని పరిష్కరించాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయం నుండి ఏపీ సేవ, work from home, eKYC, M M S E తదితర అంశాలపై ఎంపీడీఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
ఏ విషయాల్లో అయితే ఇప్పుడు మనం రీసర్వే అది చేస్తున్నామో, ఇన్ ఫ్యూ కేసెస్ లో we have few gaps. అది మనకి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవడానికి our targeted timeline is next week. Why? Because next week is after the next week తర్వాత మన డేటాబేస్ ని అందరినీ స్ట్రీమ్ లైన్ చేసి they are going to do few modifications. ఇప్పుడు మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క సర్వే జరుగుతూ ఉంది. సో వాళ్ళు అడగగానే మనం చేస్తా ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్ఎంఈ సర్వే అవ్వచ్చు, హౌస్ హోల్డ్ సర్వే అవ్వచ్చు, ఆధార్ మ్యాపింగ్ అవ్వచ్చు. సో ఇలా కాకుండా సో వన్స్ ఈ డేటాబేస్ అంతటిని కూడా మనం కన్సాలిడేట్ చేసేసాక ఆ డేటాబేస్ బేస్ చేసుకొని ఈచ్ హౌస్ హోల్డ్ కి ఒక డేటాబేస్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. So that data point, whenever a survey is required by any department, ఆ డేటా పాయింట్ లో లేనివి మనం కలెక్ట్ చేసుకునే అవకాశం అనేది ఇస్తున్నారు. సో ఇప్పుడు each department is going to have one different app. ఆ యాప్ లో మనం చేసుకుంటా వస్తున్నాం. So this is for consolidation of all the surveys, whatever we're going to do. So అది మనకి mostly next week onwards it is going to start, and monthly once మాత్రమే జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ సర్వేకి వెళ్ళబోతున్నారు. ఇక ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళ సర్వే అలాంటివి ఏమీ ఉండవు. వర్క్ చేస్తూ మన దగ్గర నుంచి యాక్సెస్ ఇస్తున్నారు ఆ డేటా కలెక్ట్ చేయడానికి. ఇది చూసుకుంటే మనకి యాజ్ ఆఫ్ now మనము ఆల్మోస్ట్ ఒక స్టేట్ లో చూసుకుంటే ninety four percent average, but we're able to do ninety two కావాల్సి ఉంది. సో పెరావల్లి, తాళ్ళపూడి, గోపాల్పురం, దేవరాపల్లి, కొవ్వూరు, నల్లజర్ల అండ్ అట్లానే మనకి Rajahmundry urban ninety eight percent వచ్చేసారు, బట్ రాజమండ్రి రూరల్లో ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో we have to complete as early as possible. వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు అన్ని ఆన్సర్స్ చెప్పడానికి మాత్రం కుదరదండి. ఇప్పుడు మీరు తాళ్ళపూడి చూసుకుంటే మీ దగ్గర లీస్ట్ ప్రోగ్రెస్ అన్నదేవరపేట, అలానే
అవును మ్యామ్.
గజ్జరం.